మొన్నటి రోజు మన ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్లో అసమ్మతి వర్గం గురించి మాట్లాడడం జరిగింది ఆ సమావేశంలో ఆయన చెప్పడం ఏంటంటే రొద్దుటూరులో అసమ్మతి అనేది లేదు కేవలం ఒకే ఒక వ్యక్తి అసమ్మతిగా ఉన్నాడు ఇక్కడ మిగతా వాళ్ళు ఎవరు అసమ్మతిగా లేరు ఇర్ఫాన్ బావాడే ఇర్ఫాన్ కూడా వస్తాడని చెప్పడం జరిగింది ఈ సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే దాని మీద వివరణ ఇవ్వాల్సిన బాధ్యత నాపై ఉంది ఎందుకంటే ఆ వ్యాఖ్య ఎమ్మెల్యే గారు చేసిన తర్వాత ప్రజలందరూ నన్ను అడుగుతా ఉన్నారు నువ్వు మళ్ళీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినావా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేస్తావా అని ప్రజల్లో ఒక అపోహ అయితే మొదలైంది దాని వివరణ ఇవ్వాలని చెప్పి ఈరోజు ఈ సమావేశం పెట్టడం జరుగుతుంది నేను ఆయనకు కానీ పార్టీ వారికి కానీ ఎవరికి నేనైతే చెప్పలేదు నేను ఎమ్మెల్యే గారికి మళ్ళీ చేస్తాను పార్టీలోనే కొనసాగుతానని చెప్పి నేను అయితే నేను చెప్పలేదు ఇక్కడ చెప్పేది ఏంటండి సాక్షాత్ సీఎం క్యాంప్ లో పెద్దలు పార్టీ హైకమాండ్ సజ్జల రెడ్డి గారికి కానీ అలాగే ధనుంజయ రెడ్డి గారికి కానీ స్పష్టంగా చెప్పడం జరిగింది సుదీర్ఘంగా జరిగిన రెండు గంటల సంభాషణలో అనేక విషయాల మీద చర్చించడం జరిగింది మేము ఎందుకు చేయము ఎందుకు ఇంత మా విషయం మీద ఇంత స్ట్రాంగ్గా ఉన్నామనేది రెండు గంటలు వివరించడం జరిగింది అక్కడే చెప్పలేదు చేస్తామని చెప్పి నేనైతే ఇక్కడ చదువు లేదు ఎవరికి చెప్పలేదు ఆ ఆలోచన కూడా లేదు ఎందుకంటే ఒకసారి నిర్ణయం తీసుకున్నాము చేయకూడదు అని చెప్పి అది కష్టమైనా నష్టమైనా అదే స్టాండ్ మీద ఉంటామని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాను ఈరోజు ఈరోజు ఆయన చెప్తా ఉన్నాడు ఎమ్మెల్యే గారు చెప్తున్నారు ఈరోజు వాడు ఇర్ఫాన్ వస్తాడు నా కోసం వచ్చినాడు అని చెప్పి ఏ రోజు మీ దగ్గర ఉన్నప్పుడు నా వాడు ఇర్ఫాన్ అని చెప్పి నాకు ఇవ్వలేదు కేవలం నేను పక్కకు వచ్చిన తర్వాత ఈ సమయంలో ఇర్ఫాన్ మావాడు అంటున్నారు నా మీద మున్సిపల్ ఆఫీసులో కౌన్సిల్ సమావేశంలో నాపై దాడి జరిగినప్పుడు కూడా ఆ దాడి జరిగిన తర్వాత అయినా పిలుచుకొని అందరు మా వాళ్ళే ఇలా చెయ్యొద్దు ఇర్ఫాన్ మావాడు అని చెప్పి ఏ రోజు చెప్పలేదు ఎమ్మెల్యే గారు ఏ రోజు గుర్తుకొచ్చామా బీసీ నాయకుడు రమేష్ యాదవ్ మావాడే అంటున్నారు ఆయన ఈరోజు ఎక్కడున్నాడు రాష్ట్రం అంతా తిరుగుతా ఉన్నాడు కానీ ఈరోజు ప్రొద్దుటూరులో కేవలం ఒక సామాన్య ప్రోగ్రామ్ కూడా ప్రోటోకాల్ ఉన్నా కూడా ఆయనకు ఆహ్వానం లేదు ఎందుకు శివచంద్రారెడ్డి అసమ్మతి అంటున్నారు ఆయనైనా ఎంత భుజ స్కంధాల మీద మోసాం మేము రెండు వేల పద్నాలుగులో కానీ మరీ ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ఎమ్మెల్యే గారి కోసం మా భుజ స్కంధాల మీద మోసాం శక్తివంచం లేకుండా పనిచేసాం మేము జెండాను గెలిపించుకోవాలా మా ఎమ్మెల్యే గారు గెలిపించుకోవాలని చెప్పి మిమ్మల్ని నమ్మి మీ దగ్గరికి వచ్చిన ఈ ఈరోజు అయిష్టంగా ఉన్నాడంటే అది మీరే తెలుసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది ఆ రోజు గత పది పదిహేను రోజుల క్రితం సీఎం కాంప్ ఆఫీస్లో స్పష్టంగా చెప్పడం జరిగింది అది శివచంద్రారెడ్డి గారైనా మురళీధర్ రెడ్డి గారైనా నేనైనా స్పష్టంగా చెప్పినాము మేము చెయ్యము చెయ్యము చెయ్యమా అని చెప్పి వారు జగన్ సార్ కోసమైనా చేయాలన్నారు సార్ మేము రాజకీయంలో ఉన్నామంటే కేవలం అది వైఎస్ కుటుంబాన్ని నమ్ముకొని రాజకీయాల్లో కొనసాగుతా ఉన్నాం సార్ కానీ మేము ఈ స్టాండ్ తీసుకున్నామంటే దీని వెనుకల మా ఎన్నో కష్టాలు బాధలు అవమానాలు ఉన్నాయి సార్ మీరు అర్థం చేసుకోండి అని చెప్పారు చివరగా ఆ సమావేశం నుండి బయటకు వచ్చేటప్పుడు ఆలోచించుకోండి అన్నారు సార్ ఆలోచించేది లేదు సార్ నేను చెప్పాను సార్ లేదు సార్ ఒకవేళ ముఖ్యమంత్రి గారు మీకు రాజకీయాలు ఎందుకు మానేసుకోమని చెప్పినా మేము మానేసుకుంటాం సార్ కానీ ఆయనకైతే చేయమని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది ఒక ఇప్పుడు ఒక అన్నాక ఎవడైనా సీట్ కోసం ఆశిస్తారు అది టీడీపీ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా కాంగ్రెస్ అయినా ఇంకో ఏ పార్టీ అయినా ఆ సవాలోనే ఉంటారు మీకు సీట్ కన్ఫర్మ్ అయిన తర్వాత కన్ఫర్మ్ అయ్యే రెండు రోజుల ముందు విపరీతమైన ట్రోలింగ్స్ పెద్దుటూరులో అసమ్మతి వర్గం శివచంద్రారెడ్డి అట్లా ఇర్ఫాన్ ఇట్లా మురళీ ఇట్లా రమేష్ యాదవ్ ఇట్లా అని చెప్పి మీ దగ్గర బాగుంటే బాగున్నట్టు మీ దగ్గర నుంచి కాకుండా పక్కకు వస్తే మేము కరెక్ట్ మనుషులు కాదు అంతే కదా మీ ఉద్దేశం ఇలా కాదు సార్ మీరు తెలుసుకోండి కావాలంటే టీడీపీ టీడీపీ వాళ్ళు వ్యక్తిగత విమర్శలు వ్యక్తిగత దూషణలు ప్రజలు హర్షించారు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా సీటు ఆశించినారు అది నేను కావచ్చు శివశంకర్ రెడ్డి కావచ్చు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ కావచ్చు మరి ఎవరైనా కావచ్చు సీట్ రానంత మాత్రమే ఎవరు తక్కువ కాదు ఎవరైనా ఆ స్థానం కలిగిన తర్వాత ఆ పొజిషన్ వచ్చిన తర్వాత గుర్తింపు వచ్చింది అంతేగాని రాష్ట్రంలో దాదాపుగా ఎనభై తొంభై సీట్లు మార్చినారు అంటే వాళ్ళంతా చేతన కానవలనా కాదు కదా ఆ రోజు ఉండబడినా ఆ సమీకరణాలు ఈక్వేషన్స్ ఏ ఉన్నాయి ఎటువంటి ఆ ప్రణాళికల ద్వారా సీట్ కేటాయింపు జరిగే జరుగుతుంది అందుకనే ఏదేమైనప్పటికీ పొద్దుటూరు ప్రజలకు నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను నేను మన పొద్దుటూరు ఎమ్మెల్యే రాజమండ్రి శివప్రసాద్ రెడ్డి గారికి నేను మద్దతు పలకనని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అలాగే నా భవిష్యత్తు కార్యాచరణ రాబో కా రాబో రోజుల్లో ఆత్మీయ సమావేశం పెట్టుకొని మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ మా కుటుంబ సభ్యులు కానీ మా బంధువర్గం కానీ మా క్యాడర్ కానీ మాకు ప్రేమించే వాళ్ళు ప్రతి ఒక్కరిని మేము కొన్ని వేల సంఖ్యలో మేము ఈ ఆర్థిక సమ్మేళనం పెట్టి తీసుకొని నిర్ణయం తీసుకుంటాం కానీ ఒక్క విషయం అయితే స్పష్టంగా చెప్తా ఉన్నాను నేను ఏ నిర్ణయం తీసుకున్నా అది ప్రొద్దుటూరు ప్రజల కోసమే ప్రొద్దుటూరు ప్రజల మంచి కొరకే నేను ఈ డెసిజన్ తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అంటే ఇష్టంకి వచ్చినామంటే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు ఆయనంటే నాకు ఇష్టం రెండు వేల ఐదు రెండు వేల ఆరు నుంచి నాకు ఆయన అంటే ఇష్టం ఆయన పార్టీ పెట్టినప్పుడు పార్టీలో చేరాలనుకున్నాం అలాంటప్పుడు నేను డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వెళ్ళలేం కదా ఇక స్థానికంగా ఉండబడిన ఇన్ఛార్జి అలాగే స్థానికంగా ఉండబడిన లీడర్స్ ద్వారా వాళ్ళని కలిసి అన్నా నేను ఇట్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాలనుకుంటున్నాను ప్రభుత్వ ప్రజలకు నేను సేవలు అందించాలనుకుంటున్నాను అని ఆ రోజు మాట్లాడడం జరిగింది ఆ మాటల్లో ఆయన కూడా నాకు మంచి ఆ రోజు నాకు ఎంకరేజ్ చేయడం జరిగింది ఎమ్మెల్యే గారైనా కానీ అప్పటికీ ఇప్పటికీ ఆయనలో చాలా మార్పు ఉంది ఆ మార్పు ఏంటో ఆయనే గమనించుకోవాలా ఈరోజు అసమ్మతి లేదంటున్నారు ఆయన ఎవరికి సమాధానం ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు కేవలం ఆయన ఒక్కసారి ఆయన ఆత్మ పరిశీలన చేసుకుంటే ఆయనకి సమాధానం దొరుకుతుంది ఒక ఇర్ఫాన్ అయినా ఇంకొకరైనా శివచంద్రారెడ్డి అయినా మురళీ అయినా రమేష్ యాదవ్ అయినా ఎవరైనా సరే ఈరోజు అసమ్మతిలో ఉన్నారంటే దాని కారణం వాళ్ళే తెలుసుకోవాలి మేము అంత ప్రేమించిన వాళ్ళం విదేశాల్లో ఉద్యోగాలు వదులుకునే వాళ్ళం వ్యాపారాలు వదులుకునే వాళ్ళం ప్రతిరోజు నిత్యం ప్రజల్లో ఉండేవాళ్ళం రోజు వ్యతిరేకిస్తున్నామంటే మా మేము ఎంతో అవమాన పాలైనాము మేము ఎన్ని కష్టాలు పడ్డాము అది ప్రజలకు కూడా తెలుసు వాళ్ళకు కూడా తెలుసు ప్రస్తుతానికి అయితే పార్టీ మారే ఆలోచన అయితే లేదు కానీ ఎలక్ ఎలక్షన్స్ మూమెంట్ ఐదేళ్ళు కష్టపడతాము తీరా ఎలక్షన్ టైంలో ఖచ్చితంగా ఏదో ఒకటి స్టాండ్ తీసుకోవాల్సి వస్తుంది అదే చెప్పాను కదా ఇందాక ప్రజలతో డిస్కస్ చేసి ఆత్మీయ సమావేశం పెట్టుకుంటాం అందులో ప్రతి ఒక్కరిని సలహాలు సూచనలు తీసుకొని ఇందాక చెప్పినట్టే ప్రొద్దుదూరు ప్రజలకు మేలు జరిగే విధంగా నేను నిర్ణయం తీసుకుంటాను వ్యక్తిగతంగా కాదు నాకు ఇప్పటికే అనేక పార్టీల్లో నాకు అనేక ఆఫర్స్ ఇచ్చినారు కానీ నా వ్యక్తిగత ఎజెండా నేను పక్కన పెట్టా నేను కేవలం నా వల్ల వంద మంది అయినా సరే వెయ్యి మంది అయినా సరే పదివేల మంది అయినా సరే నా వల్ల ప్రజలకు మేలు జరగాలనేది ఏకైక నా ఉద్దేశం రాబో రోజుల్లో నా గుండబడిన ఆప్షన్స్లో నేను నాకు వచ్చే ఆఫర్లో ఏదైనా సరే అది ఒక పొజిషన్ కావచ్చు ఒక హోదా కావచ్చు ఏదైనా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటే ఖచ్చితంగా నేను ఆ స్టాండ్ తీసుకుంటాను